నమస్కారం. గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు ఈ రాష్ట్రంలో అన్ని మున్సిపాలిటీల్లో పర్యటించి ఈ స్వచ్ఛ ఆంధ్ర స్వచ్ఛ దివస్ కార్యక్రమం మంత్లో ప్రతి మూడో శనివారం ఏదో ఒక నియోజకవర్గాన్ని ఎంచుకొని ఈ రాష్ట్రంలో డంపింగ్ యార్డ్ లేని దేశంలో ప్రప్రథమంగా ఆంధ్రప్రదేశ్ని డంపింగ్ యార్డ్ లేని రాష్ట్రంగా తీర్చిదిద్ది ఏవైతే వేస్టేజ్ వస్తుందో దాని అన్నీ కూడా రీసర్క్యులేట్ చేసి వెట్ డ్రై రెండు కూడా డివైడ్ చేసేసి మున్సిపాలిటీలన్నీ కూడా ఒక మంచి పరిశుభ్రమైన వాతావరణంలో మున్సిపాలిటీని తీర్చిదిద్దాలనే ఒక ఆలోచనతో ఈ కార్యక్రమం చేపట్టడం జరుగుతూ ఉంది. దానిలో భాగంగా గౌరవ ముఖ్యమంత్రి వర్యులు ఈ నియోజకవర్గాన్ని సెకండ్ అంటే ఫస్ట్ మైదుకూరు మున్సిపాలిటీ పర్యటించడం జరిగింది. రెండోదిగా ఈ రాష్ట్రంలో కందుకూరు మున్సిపాలిటీ ఎన్నుకోవడం గౌరవ ముఖ్యమంత్రి గారు మన కందుకూరు పట్టణానికి రావడాన్ని నేను చాలా ఆనందంగా గర్వంగా భావిస్తూ ఉన్నా. ముఖ్యమంత్రి వర్యులకి మన ప్రాంతం పట్ల ఎటువంటి మంచి విశ్వాసం ఉందో మీ అందరూ కూడా గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. ఈ రాష్ట్రంలో ఏ నియోజకవర్గంలోని పెట్టుబడులు గౌరవ ముఖ్యమంత్రి వర్యులు ఈ ప్రాంతానికి, ఈ ప్రాంతం మీద ఉన్న ప్రేమని మనందరికీ కూడా బీపీసీఎల్ రూపంలో కానీ, అలాగే ఆ రోజు 2014-19 మధ్యలో ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడే రామాయపట్నం పోర్టుకి భూమి పూజ కార్యక్రమం కూడా చేయడం జరిగింది. మీరందరూ కూడా ఈ ప్రాంతం పట్ల చంద్రబాబు నాయుడు గారికి ఉన్న ప్రేమని మరలా రేపు 15వ తారీఖున 11:45 తాడేపల్లి మన ఆయన కార్యాలయం నుంచి నేరుగా టీఆర్ఆర్ గవర్నమెంట్ కాలేజీలో హెలిప్యాడ్ రావడం, ఆ తర్వాత ఎంఆర్ఎఫ్ లాంటి ఏదైతే ఈ మన వేస్ట్ మెటీరియల్ అంతా కూడా రీసర్క్యులేషన్ చేసే మిషను ప్రారంభోత్సవం చేసి, ఆ తర్వాత ఈ స్వచ్ఛ ఆంధ్ర స్వచ్ఛ దివస్ కార్యక్రమంలో దోబుకుంట గ్రామంలో గౌరవ ముఖ్యమంత్రి వర్యులు ఆ గ్రామ సోదరులు సోదరుల మధ్యలో ఈ కార్యక్రమం చేపట్టడం జరుగుతూ ఉంది. ఆ తర్వాత ఈ కందుకూరు నియోజకవర్గంలో ఉన్న సమస్యలు, అలాగే ఈ కందుకూరు నియోజకవర్గానికి గత ప్రభుత్వంలో చేసిన అన్యాయం మీ అందరికీ కూడా తెలుసు. ప్రకాశం జిల్లాలో ఉన్న కందుకూరు నియోజకవర్గాన్ని నెల్లూరు జిల్లాలో కలపడం, మన అందరం కూడా ఏ విధంగా కష్టపడతా ఉన్నాం. ఈరోజు ఏ డిపార్ట్మెంట్లో పని ఉన్నా ఒక రోజుతో అయ్యే పరిస్థితి లేదు. 120 కిలోమీటర్లు ప్రయాణించాల్సిన పరిస్థితి మీ అందరికి కూడా తెలుసు. ఈరోజు ఒక అధికారిని తీసుకొచ్చుకోవాలంటే నెల్లూరు జిల్లా నుంచి మనది రిమోట్ ఏరియాగా, మనదేదో అంటరాని ఏరియాగా చూసే పరిస్థితి ఉంది. దాన్ని మా ప్రాంతాన్ని మరలా తిరిగి ఆ రోజు గౌరవ ముఖ్యమంత్రి వర్యులు చెప్పడం కూడా జరిగింది. లోకేష్ బాబు గారు కూడా వలేటివారిపాలెం యువగళం పాదయాత్రలో కూడా మళ్ళా తిరిగి ప్రభుత్వం వస్తున్న వెంటనే ప్రకాశం జిల్లాలో కలుపుతామని ప్రామిస్ చేయడం జరిగింది. రేపు గౌరవ ముఖ్యమంత్రి గారు మేము రిప్రజెంటేషన్ కూడా ఇవ్వడం జరుగుతుంది. గౌరవ ముఖ్యమంత్రి వర్యులు పాలిట్ బ్యూరో మీటింగ్లో కూడా, గత వారంలో జరిగిన పాలిట్ బ్యూరో మీటింగ్లో కూడా పాలిట్ బ్యూరో సభ్యులు నాకు కూడా మీ కందుకూరు ప్రాంతాన్ని ఇమీడియట్గా ప్రకాశం జిల్లాలో కలుపుతానని చెప్పి పాలిట్ బ్యూరో మీటింగ్లో కూడా బాబు గారు, ముఖ్యమంత్రి గారు పాలిట్ బ్యూరో సభ్యులు కూడా చెప్పడం జరిగిందని పాలిట్ బ్యూరో సభ్యులు కూడా మాకు చెప్పారు. తప్పకుండా ఈ గౌరవ ముఖ్యమంత్రి వర్యులు ఈ కందుకూరు నియోజకవర్గం పట్ల ఆయనకున్న ప్రేమని కంపల్సరిగా తిరిగి మళ్ళీ ప్రకాశం జిల్లాలో కలుపుతారని ఆశిస్తూ, అలాగే మున్సిపాలిటీలో కూడా అనేక సమస్యలతో 2007లో జరిగిన బాడీ తర్వాత ఈ రోజు కూడా ఎలక్షన్ జరగని పరిస్థితి, 15th finance రాని పరిస్థితి మీకు తెలుసు. మున్సిపాలిటీలో మౌలిక వసతులు ఏ విధంగా ఉన్నాయో, ఎక్కడ పోయినా డ్రైనేజీ, ఎక్కడ పోయినా రోడ్లు లేని పరిస్థితి, ఎక్కడ కనీసం గ్రావెల్ రోడ్లు కూడా లేని ఏరియాలో కూడా మున్సిపాలిటీలో ఉంది. మీరు అందరూ కూడా గౌరవ ముఖ్యమంత్రి గారికి రేపు రిప్రజెంటేషన్ ఇస్తా ఉన్నాం. తప్పకుండా ముఖ్యమంత్రి గారి మీద మాకు పూర్తి నమ్మకం ఉంది. అదేవిధంగా నార్త్ బైపాస్ కానీ అనేక సమస్యలు ఉన్నాయి. వీటన్నిటిని కూడా ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్తామని మేము భావిస్తూ, తప్పకుండా ముఖ్యమంత్రి గారు కూడా ఈ నియోజకవర్గం పట్ల మా మంచి సహాయ సహకారాలు అందిస్తారని ఆశిస్తూ, ఈ షెడ్యూల్ మరలా కూడా ఏవైతే ఏఎన్సీ మార్కెటింగ్ యార్డు కమిటీ ఆ ప్రాంతంలో గౌరవ ముఖ్యమంత్రి వర్యులు మన ఈ స్వచ్ఛాంధ్ర స్వచ్ఛ దివస్ కార్యక్రమాన్ని మనందరం కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తారు. తర్వాత మన నియోజకవర్గంలో చేసిన డెవలప్మెంట్, చేయబోయే డెవలప్మెంట్ కూడా కందుకూరు ప్రాంత ప్రజలకు కూడా చెప్తారని చెప్పి, అలాగే ఆ కార్యక్రమం అయిపోయిన తర్వాత మళ్ళా కూడా 3 గంటలకి కందుకూరు నుంచి మళ్ళీ తిరిగి విజయవాడ వెళ్ళడం జరుగుతుందని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేసుకుంటూ, పత్రికా సోదరులు అలాగే ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా సోదరులు అందరూ కూడా ఆ రోజు ఇందాకే చెప్పారు, ఐఎన్పిఆర్ కూడా ఓన్లీ ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియాని, ప్రింట్ మీడియాని అలౌ చేస్తాం. కెమెరాస్, ఎలక్ట్రానిక్స్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియాని కొంచెం వాళ్ళే ఆ డిపార్ట్మెంటే మీకు సపోర్ట్ చేస్తాయని చెప్పి చెప్పడం కూడా జరిగింది. గౌరవ ఐఎన్పిఆర్ వాళ్ళు కూడా, కలెక్టర్ గారు, ఎస్పీ గారు కూడా మాట్లాడడం, మీరు కూడా వాళ్ళకి సహకరించాలని చెప్పి ఈ సందర్భంగా మీ అందరూ తెలియజేసుకుంటూ, ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసే దాంట్లో మీ పాత్ర కూడా ఉండాలని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.